ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. స్త్రీలు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి విషయాలను కాస్త సమయం కేటాయించి శ్రద్ధగా విన్నట్లయితే మీ జీవితం చాలా బాగుంటుంది, మీ కుటుంబం కూడా బాగుంటుంది. ఎందుకంటే ఇంటికి దీపం ఇల్లాలు అన్నారు పెద్దలు. ఇల్లు లక్ష్మీ కళతో కళకళలాడిపోవాలన్నా, ఇంట్లో అష్టలక్ష్ములు స్థిర నివాసం ఉండాలన్నా ఇంటి ఇల్లాలు చేసేటువంటి కొన్ని పనుల మీద ఆధారపడి ఉంటుంది అని మనకు పరిహార శాస్త్రంలో పెద్దలు చెప్పి ఉన్నారు. ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించాలన్నా అలక్ష్మి ప్రవేశించాలన్నా ఇంటి ఇల్లాలి ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది. పూర్తిగా ఇంటి ఇల్లాలి మీదే ఆధారపడి ఉంటుందని కాదు, కానీ 100కి 70% ఇల్లాలు చేసేటువంటి కొన్ని సత్కర్మల చేత ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పి ఉన్నారు. స్త్రీలు తలస్నానం చేసిన తర్వాత జుట్టు విరబోసుకొని ఇంట్లో తిరగకూడదు. ఎందుకంటే ఆ వెంట్రుకల్లో నుండి కొన్ని నీళ్లు ఇల్లంతా పడినట్లయితే ఆ ఇంట్లో అలక్ష్మి ప్రవేశిస్తుంది అని పెద్దలు మనకు చెబుతూ ఉంటారు. స్త్రీలు తలస్నానం చేసిన తర్వాత చక్కగా సాంబ్రాణి వేసుకొని తల వెంట్రుకలను ఆర్పుకోవాలి. కనీసం ఒక వస్త్రాన్ని తీసుకొని నీళ్లను మొత్తము కూడా పూర్తిగా తుడుచుకొని, లేకపోతే ఎండబెట్టుకొని జడ వేసుకొని ఆ తర్వాత మాత్రమే పూజ చేయాలి. కొంతమంది స్త్రీలు తలస్నానం చేసిన తర్వాత ఒక క్లిప్పు వేసుకొని అలాగే పూజా మందిరంలోకి వెళ్ళి పూజ చేసేస్తూ ఉంటారు. జుట్టు విరబోసుకొని పూజ చేయకూడదు. జుట్టు విరబోసుకొని దేవాలయానికి వెళ్ళకూడదు. వెంట్రుకలు పూజ గదిలో కానీ దేవాలయంలో కానీ రాలినట్లయితే పూజా ఫలితం మొత్తం పోతుంది అని పెద్దలు చెప్పి ఉన్నారు. దీన్ని జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోవాలి. ఇక రెండవ విషయము, స్త్రీలు బట్టలు ఉతికేటప్పుడు బట్టలను నీళ్లలో అద్ది పిండి బయట ఆరవేస్తూ ఉంటారు. ఆ పిండినటువంటి మురికి నీళ్లను కాళ్ల మీద పోసుకోకూడదు. స్త్రీలు లక్ష్మీ స్వరూపం కాబట్టి ఆ మురికి నీళ్లను కాళ్ల మీద పోసుకున్నట్లయితే అలక్ష్మీకరము అంటారు. మరి ఆ మురికి నీళ్లను ఏం చేయాలి? కొంతమంది తీసుకొని వెళ్ళి పూల చెట్లకు పోసేస్తూ ఉంటారు. మరీ దారుణంగా కొంతమంది తులసి చెట్లకు, బిలపత్రి చెట్లకు కూడా పోసేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. మురికి నీళ్లను తులసి చెట్లకు కానీ, బిల్వపత్రి చెట్లకు కానీ, పూల చెట్లకు కానీ పోస్తే అది మహాపాపము. ఆ బట్టలు పిండినటువంటి మురికి నీళ్లను బయట పారబోసేసేయాలి. దాన్ని కాళ్ళ మీద పోసుకోవడం కానీ, పూల చెట్లకు పోయడం కానీ పొరపాటును కూడా చేయకూడదు. అది అలక్ష్మీకరము. దీన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇక మూడవ విషయము, స్త్రీలు నెలసరి సమయంలో ధరించడానికి కొన్ని వస్త్రాలని కేటాగా ఉంచుకోవాలి.
నెలసరి సమయంలో ధరించినటువంటి వస్త్రాలను మళ్ళీ మామూలు రోజుల్లో ధరించి పూజ గదిలో వెళ్ళి పూజ చేయకూడదు. ఆ వస్త్రాలను కేటాగా ఉంచుకోండి. ముఖ్యంగా పట్టు చీరలు ఉంచేటువంటి బీరువాలో నెలసరి సమయంలో ధరించినటువంటి వస్త్రాలను ఉంచకూడదు. ఎందుకంటే పట్టు చీరలను చాలామంది ధరించి అలాగే మడిచి బీరువాలో పెట్టేస్తూ ఉంటారు. దాన్ని ఉతకడానికి కుదరదు కదా, డ్రై వాష్కి ఇవ్వాలంటే చాలా డబ్బు ఖర్చు అవుతుంది. ఫంక్షన్స్కు వెళ్ళి ఆ చీరను ఇంటికి వచ్చి తీసేసిన తర్వాత అలాగే మడిచి పెట్టేస్తూ ఉంటారు. ఈ నెలసరి సమయంలో ధరించినటువంటి వస్త్రాలను దానికి తాకించినట్లయితే మళ్ళీ పూజల్లో ఈ పట్టు చీరను కట్టుకున్నట్లయితే ఆ పూజ మైల పడుతుంది. కాబట్టి నెలసరి సమయంలో ధరించడానికి కొన్ని వస్త్రాలను కేటాగా ఉంచుకోండి. పరమ పవిత్రంగా డబ్బులు పెట్టేటువంటి బీరువాలో కావచ్చు, పట్టు చీరలు పెట్టేటువంటి బీరువాలో కావచ్చు, ఈ వస్త్రాలని ఉంచకపోవడం మంచిది. ఇక నాలుగవ విషయము, స్త్రీలు నెలసరి సమయంలో ఐదవ రోజు స్నానం ముగిసిన తర్వాత చేతిలో ఉన్నటువంటి బంగారు గాజుల్ని తీసేసి పాలలో కానీ పసుపు నీళ్లలో కానీ కడిగి భగవంతుడి దగ్గర పెట్టి పూజ చేసి మళ్ళీ చేతికి ధరించుకోవాలి. మట్టి గాజులను ధరించినటువంటి వాళ్ళైతే వాళ్ళు కూడా ఐదవ రోజు స్నానం ముగిసిన తర్వాత ఆ గాజుల్ని తీసేసి పసుపు నీళ్లలో కానీ పాలలో కానీ కడిగి ధరించాలి. కొంతమంది పాత గాజులను నెలసరి సమయంలో వేసుకున్నటువంటి పాత గాజుల్ని తీసేసి మళ్ళీ కొత్త గాజులు వేసుకుంటారు. అలా అయినా వేసుకోవచ్చు శక్తి ఉన్నటువంటి వాళ్ళు. శక్తి లేనటువంటి కొంతమంది పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆ మట్టి గాజుల్ని తీసేసి చక్కగా పసుపు నీళ్లలో కానీ పాలలో కానీ కడిగి మళ్ళీ చేతికి ధరించడం చాలా మంచిది. స్త్రీలు ఇనుపు గాజుల్ని పొరపాటును కూడా ధరించకూడదు. ఈ కాలంలో మెటల్స్లో వస్తున్నాయి కదా, ఇనుము దరిద్ర దేవతకు ప్రతినిధి. దరిద్ర దేవతకు ఇంకొక పేరు ఇనుప గజ్జల తల్లి అని. స్త్రీలు ఎప్పుడూ కూడా ఇనుపు గాజులను, ఇనుపు కాలిగొలుసులను వేసుకోరాదు. ముఖ్యంగా సువాసినులు అంటే భర్త ఉన్నటువంటి స్త్రీలు వెండి గాజులు వేసుకోకూడదు. పూర్వ సువాసినులు అంటే భర్త లేనటువంటి ఆడవాళ్ళు మాత్రమే వెండి గాజుల్ని వేసుకోవాలి. భర్త ఉన్నటువంటి వాళ్ళు వెండి గాజుల్ని వేసుకోవడం నిషిద్ధము. ముఖ్యంగా గాజులు పగిలిపోయి ఉన్నా, గాజులు విరిగిపోయి ఉన్నా వెంటనే వాటిని తీసేయాలి. పగిలిపోయినటువంటి గాజులను చేతిలో ఉంచుకోకూడదు. ముఖ్యంగా చాలామంది ఈ మట్టి గాజుల్ని తీసేసి డస్ట్బిన్లో వేసేస్తూ ఉంటారు. పొరపాటును కూడా అలా చేయకండి. ఆ గాజుల్ని ఒక కవర్లో పెట్టి ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో వేయండి. లేకపోతే ఏదైనా బావిలో కానీ చెరువు దగ్గర కానీ వేయండి. అంతేగాని ఆ గాజుల్ని డస్ట్బిన్లో వేయడము, ఎవరైనా తొక్కేటువంటి దారిలో వేయడము చేయకూడదు. ఇది కూడా చక్కగా గుర్తుపెట్టుకోండి. ఆ తరువాత శనివారం రోజు ఇంటికి నల్ల నువ్వులు కానీ, మినుములు కానీ, ఇనుప వస్తువులు కానీ, నల్లని వస్త్రాలను కానీ తెచ్చుకోరాదు. శనివారం రోజు నల్ల నువ్వుల్ని కొని ఇంటికి తీసుకురాకూడదు, మినుముల్ని కొని తీసుకురాకూడదు. ఇనుప వస్తువులు అంటే కొంతమంది శనివారం రోజు షాపింగ్కి వెళుతూ ఉంటారు. కత్తెరలు, సుత్తులు, కత్తులు ఇటువంటి ఇనుప వస్తువుల్ని ఇంటికి కొని తేరాదు. నల్లని వస్త్రాలను కూడా శనివారం రోజు కొని తీసుకొని రాకూడదు. కొంతమంది శనివారం షాపింగ్కి వెళితే నల్ల రంగులో ఉన్నటువంటి వస్త్రాలను ఇంటికి తీసుకొని వస్తారు. అలా పొరపాటును కూడా చేయకూడదు. సాయంత్రం వేళలో నిత్య దీపారాధన చేసిన తర్వాత ఇల్లు చెత్త ఊడవకూడదు, బట్టలు ఉతకకూడదు. అంటే ఒకసారి దేవుడి ముందర దీపం వెలిగించి దేవుడికి మనం పూజ చేసిన తర్వాత మళ్ళీ ఇల్లు చెత్త ఊడవకూడదు. కొంతమంది హాల్లో కూర్చొని టీవీ చూస్తూ ఈ ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు పొట్లు తీసి వేసి వంట చేస్తూ ఉంటారు. మళ్ళీ పొరకతో చెత్త ఓడ్చి బయట డస్ట్బిన్లో పోసేస్తూ ఉంటారు. అలా చెయ్యకూడదు. సాయంత్రం దీపం వెలిగించిన తర్వాత చెత్త ఊడవడము, ఇంట్లో బట్టలు ఉతకడము ఇటువంటి పనుల్ని చేయకూడదు. అది అలక్ష్మీకరం. అదేవిధంగా పూలు, మామిడాకులు, తులసి దళాలు, బిల్వ దళాలు స్త్రీలు కాలితో తొక్కకూడదు. స్త్రీలే కాదు, అసలు ఎవరూ కూడా తులసి దళాలు, బిల్వ దళాలు, పూలు, మామిడాకులు ఇటువంటి మంగళ ద్రవ్యాన్ని కాలితో తొక్కకూడదు. వెంటనే మీరు అనుకుంటారు, ఎవరు తొక్కుతారు గురువుగారు అని. కొంతమంది గడప దగ్గర మామిడాకులతో తోరణం కట్టి ఉంటారు. అవి కొన్ని రోజుల తర్వాత ఎండిపోయి ఆకులు కింద పడిపోతుంది కదా, దాన్ని పొరకట్టుతో తోసేస్తూ ఉంటారు. అలా పొరకతో తోయకూడదు. గడప మీద పెట్టినటువంటి పూలు గాలికి ఇంట్లోపలికి వచ్చేస్తాయి. స్త్రీలు ఫోన్ మాట్లాడుకుంటూ కొంతమంది ఆ పూలను పొరకతో తోసి డస్ట్బిన్లో వేసేస్తూ ఉంటారు. ద్వారలక్ష్మికి సమర్పించినటువంటి పూలను పొరకతో తోయవచ్చా? ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా తులసి దళాలు, బిల్వ దళాలు పూజా మందిరంలో పెట్టి ఉంటాము. అవి కొన్ని గాలికి ఇంట్లో హాల్లోకి వచ్చి పడితే తెలియకుండా మనం వాటిని తొక్కడం కానీ, పొరకతో తోసి డస్ట్బిన్లో వేయడం కానీ చేయకూడదు. భగవంతుడికి సమర్పించినటువంటి తులసి దళాలు, పూలు, ఈ నిర్మాల్యమంతా కూడా ఒక కవర్లో వేసుకొని ఎక్కడైనా చెరువులో కానీ బావిలో కానీ ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో మాత్రమే వేయాలి. లేకపోతే ఆ ఎండిపోయినటువంటి పూలు, తులసి దళాలు, బిల్వ దళాలు అంతా కూడా ఎక్కడైనా ఒక పెద్ద డబ్బాలో పెట్టుకొని అవి మగ్గిపోయిన తర్వాత చక్కగా ఎరువుగా పూల మొక్కలకు వేసుకోవచ్చును. చాలా మంచిది. ఆ తర్వాత ఇల్లును ఎప్పుడూ శుచి శుభ్రంగా ఉంచుకోవాలి. లక్ష్మీదేవికి శుభ్రత అంటే చాలా ఇష్టము. ఇంట్లో బూజు దులుపుకుంటూ ఉండాలి. చూడండి, కొంతమంది ఇంట్లో బూజు పట్టి ఉన్నా పట్టించుకోరు.
బూజు అలా ఇంట్లో పట్టకూడదు. ముఖ్యంగా వంటింట్లో మసిగుడ్డను ప్రతినిత్యము కూడా మార్చుకుంటూ ఉండాలి. మసిగుడ్డ దుర్వాసన వచ్చి దాని మీద ఈగలు మూగుతూ ఉన్నా కూడా కొంతమంది అలాగే వాడుతూ ఉంటారు. ఎప్పటికప్పుడు మసిగుడ్డను చక్కగా ఉతికి ఆరబెట్టుకొని కొత్త మసిగుడ్డలను ఉంచుకోవాలి. అప్పుడే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. లేకపోతే అలక్ష్మి ప్రవేశిస్తుంది. అదేవిధంగా స్త్రీలు రాత్రి పడుకునేటప్పుడు మాంగళ్యము, గాజులు తీసి పక్క పెట్టకూడదు. ఈ మధ్యకాలంలో కొంతమంది ఆడపిల్లలు తెలియకుండా, తెలిసి కాదు తెలియకుండా గాజులు మాంగళ్యము పడుకునేటప్పుడు తీసి పక్కన పెట్టేసి ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత గాజులు వేసుకొని మాంగళ్యం వేసుకుంటూ ఉన్నారంట. అలా ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయకూడదు. మాంగళ్యము అంటే అది ఒక పవిత్రమైనటువంటి వస్తువు. బాజా భజంత్రీలు మోగిస్తూ ఉండగా పురోహితులు వేద మంత్రాలు చదువుతూ ఉంటే పెద్దల సమక్షంలో కట్టినటువంటి పవిత్రమైనటువంటి సూత్రం కదా అది. అది ఎప్పుడంటే అప్పుడు తీయకూడదు. గాజులు కూడా అంతే, స్త్రీలకు సౌభాగ్యాన్ని ఇచ్చేటువంటి వస్తువు కాబట్టి ఎప్పుడంటే అప్పుడు దాన్ని తీయకూడదు. ముఖ్యంగా స్త్రీలు ప్రతినిత్యము ఇంట్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. స్త్రీలనే కాదు, పురుషులు కూడా చక్కగా నిత్య దీపారాధన చేయవచ్చు. స్త్రీలకు కొంతమందికి సమయం కుదరదు. ఎందుకంటే ఉదయం నిద్రలేచినప్పుడు టిఫిన్ చేసి పిల్లలకు బాక్సులు కట్టి పంపించాలి, భర్తకు భోజనం వడ్డించాలి, అత్తామామలకు వడ్డించాలి, ఆ తర్వాత ఇల్లు శుభ్రం చేసుకోవాలి, మధ్యాహ్నం వంట చేయాలి, సాయంత్రం వేళలో ఎన్నో పనులు ఉంటాయి, పిల్లల్ని స్కూల్ నుండి తీసుకొని రావాలి, మళ్ళీ రాత్రికి వంట చేయాలి, కుదరదు కదా. అప్పుడు ఇంటి యజమాని అయినా చక్కగా దీపం వెలిగించి భగవంతుణ్ణి పూజ చేయవచ్చు. ఎవరో ఒకరు స్త్రీలు ప్రతినిత్యము దీపారాధన చేయడం కుదరకపోతే వారంలో ఒక్కరోజు శుక్రవారం రోజైనా చక్కగా పూజా మందిరంలో దీపాలు వెలిగించి భగవంతుణ్ణి ఆరాధించినట్లయితే ఆ ఇంటికి పరిపూర్ణమైనటువంటి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇవన్నీ కూడా పెద్ద కష్టమైనటువంటి పనులు కాదు. మనం అనుకుంటే చక్కగా ఇవన్నీ కూడా పాటించవచ్చు. ఇప్పుడు చెప్పినటువంటి చిన్న చిన్న తప్పులు చేయకుండా మన జీవితాన్ని చక్కగా మలుచుకున్నట్లయితే లక్ష్మీ అనుగ్రహం మనకు పరిపూర్ణంగా కలుగుతుంది. మీ అందరికీ బాగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.